Rarandoi Ammamma Intiki. ఈరోజు వీటిని గ్రైండ్ చేయించబోతున్నాను. మీకు సండే కల్లా వీడియో పెడతా. ఆర్డర్ పెట్టుకోండి అని చెప్పినప్పుడు మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోండి, మీకు అందరికీ తప్పకుండా ఇస్తాను. ఇప్పుడు విజయవాడ తీసుకెళ్ళబోతున్నా. ఇంకా కొంచెం ఉండయి. ఈ ఆ మిల్లు చెడిపోయింది ఒకేసారి పట్టల్లా, బాగా నాకు చాలా ఇబ్బంది అయ్యింది. మీరేమన్నా సున్నిపిండి సున్నిపిండి అంటున్నారు కదా, మళ్ళీ ఇంటికి తీసుకొచ్చి నేను జల్లిచ్చి ప్యాక్ చేయాలి. ఇక అందుకని కొంచెం లేట్ అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో నేను మీకు సండే కల్లా వీడియో పెడతా. పెట్టినప్పుడు మీరు ఆర్డర్ పెట్టుకోండి. చూడండి, తీసుకొచ్చాను. రాత్రి 11 అయ్యింది వచ్చేసరికి. ఇంక ఇప్పుడు ఈరోజు రేపు ప్యాకింగ్లు చేస్తాను. చేసి సండే రోజు మీకు వీడియో పెడతా. మీరు ఎలా ఆర్డర్ పెట్టుకోవాలి, ఏం చేయాలి అన్నీ చెబుతాను. ఇంకా అప్పుడు సండే రోజు నుంచి ఇంకా మీరు ఆర్డర్ పెట్టుకోండి, ఇస్తాను, అందరికీ ఇస్తా. ఇది చూడండి అసలు ఎంత సూపర్గా ఉందో. అది మిల్లు చెడిపోయింది. చెడిపోతే మళ్ళీ జల్లించుకోవాలి మేము. జల్లిచ్చి కొంచెం మరీ బరగ్గా ఉంది, అందుకని కొంచెం మళ్ళీ జల్లిచ్చి దాన్ని ప్యాకింగ్లు చేయాలి. చాలా టైం పట్టిద్ది. అందుకని నేను ఆదివారం రోజు ఆర్డర్ పెట్టుకోండి అని వీడియో పెడతా. చూడండి ఎంత కష్టతరమైన పని. మర్చిపోయా, మగపిల్లలకు కూడా ఉంది. ఇదిగో, ఇది మగపిల్లల కోసం చేపించింది. ఈ 5 బస్తాలు బాయ్స్ పౌడర్ అక్కడ రాసి పెట్టుకుని. సరే ఇస్తాను. అయితే ఆదివారం రోజు నేను వీడియో పెట్టినప్పుడు మీరు అందరూ ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డర్ ఎట్ట పెట్టుకోవాలి, డబ్బులు ఎట్ట పే చేయాలి అన్నీ నేను చెప్తా. సరేనా?